బోనాల పండుగకి మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రాంతంలో చాలా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ బోనాల పండగకి బోనంని తయారు చేయు విధానాన్ని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మేము తయారు చేసిన బోనం ఇది, ఒకసారి చూడండి. బోనం తయారు చేసుకోవడానికి పసుపు, కుంకుమ, గంధం, కొంచెం ఆయిల్ తీసుకున్నాను. గంధంలో కొంచెం వాటర్ వేసి దాన్ని ఇలా చేసుకున్న తర్వాత మనం బిందెకి అప్లై చేసుకోవాలి. నేను బిందెకి మొత్తం అప్లై చేసుకోకుండా ఒక రౌండ్ పోర్షన్ని మాత్రం వదిలేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అప్లై చేసుకుని కొంత పోర్షన్ని మాత్రం వదిలేసుకోవాలి. ఎందుకంటే అక్కడ అమ్మవారి రూపాన్ని నేను దించాలనుకున్నా కాబట్టి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇప్పుడు వదులుకున్న ఆ రౌండ్ పోర్షన్కి కొంచెం ఆయిల్ తీసుకుని ఆయిల్ని అప్లై చేసుకున్నాను. ఆయిల్ని మనం ఎంత ప్లేస్ అయితే కావాలనుకుంటామో అంత ప్లేస్ కంప్లీట్గా అప్లై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం మరీ ఎక్కువ కాకుండా, అంటే కారకుండా అప్లై చేసుకోవాలి. ఎక్కడైతే ఆయిల్ని అప్లై చేసుకున్నామో అక్కడ పసుపుని ఒక జల్లెల్లో తీసుకుని నేను ఇలా ఆ పోర్షన్ పైన జల్లించాను. అలా జల్లించడం వల్ల పసుపు ఈవెన్గా ఆ బిందెకి పడుతుందండి. ఇప్పుడు అది కంప్లీట్ అయిన తర్వాత మనం ఎక్కడైతే గంధం పెట్టుకున్నామో అక్కడ మళ్ళీ ఒకసారి గంధంని అప్లై చేసుకుని ఇలా నేను ఫస్ట్ కుంకుమ బొట్లని నిలువుగా ఒక వరుసలా పెట్టుకున్నాను. దాని మధ్యలో మనం పసుపు బొట్లని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ మూడు మూడు వరుసలలో కుంకుమ బొట్లు పెట్టుకుని వాటి మధ్యలో పసుపు బొట్లని పెట్టుకుంటున్నాను. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు పసుపు మాత్రం వేసిన ప్లేస్లో నేను అమ్మవారి రూపాన్ని డ్రా చేసుకున్నాను. అయితే ఇక్కడ నేను ఫస్ట్ అమ్మవారికి తిలకం ఇలా పొడుగ్గా పెడదాం అనుకున్నా, నాకు అది ఎంతకి సెట్ అవ్వట్లే. అందుకని ఏం చేశాను అంటే దాన్నే నేను రౌండ్గా సెట్ చేసుకున్నానండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ పొడువు బొట్టునే నేను రౌండ్గా సెట్ చేసుకుంటున్నా. ఇప్పుడు నేను ఆ పొడువు బొట్టుని రౌండ్గా సెట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా సెట్ చేసిన తర్వాత అసలు ఎంత ఎంత మంచిగా అనిపించిందోనండి. మీ అందరికీ తెలుసు కదా, బోనం అంటేనే భోజనం అని అర్థము. సో అమ్మవారికి మనం నైవేద్యం సమర్పించడం అన్నమాట. ఇక్కడ నేను అమ్మవారి తిలకాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సెట్ చేసుకున్నానండి. ఇలా సెట్ చేసుకున్నాను. అమ్మవారి కళ్ళను డ్రా చేసుకోవడం కోసం నేను ఐలైనర్ని యూస్ చేశాను. ఐలైనర్ని యూస్ చేసి ఫస్ట్ ఐబ్రోస్ డ్రా చేసుకున్నానండి. ఐబ్రోస్ తర్వాత అప్పుడు నేను ఐని సెట్ చేసుకున్నాను. స్టార్ట్ చేసినప్పుడు ఐని ఇలా ఐలైనర్తో చేయాలి అని అస్సలు ఆలోచన లేదండి. నేను సింపుల్గా మొత్తం అంతా కుంకుమతోనే సెట్ చేద్దాం అనుకున్నాను. కానీ బ్లాక్ ఉంటే బాగుంటుంది కానీ అని ఒక థాట్ వచ్చి దాన్ని వెంటనే నేను ఏం చేయాలన్న ఒక చిన్న ఆలోచనతో ఐలైనర్ బెటర్ కదా అన్న ఒక ఆలోచన వచ్చింది. దాంతో నేను ఐలైనర్ని యూస్ చేశాను. ఈ ఐలైనర్ని యూస్ చేయడం వల్లే అసలు చాలా లుక్ వచ్చిందండి, నిజం చెప్తున్నాను. ఇలా నేను మొత్తానికి రెండు ఐబ్రోస్ని సెట్ చేసుకుని తర్వాత ఐని సెట్ చేసుకున్నాను. మొత్తానికి ఇక్కడ I complete చేసుకున్నాక ఐ మధ్యలో ఉన్న పసుపుని నేను ఒక స్పాంజ్ అంటే కాటన్ తీసుకుని దాన్ని మొత్తం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకుని ఇప్పుడు ఐలో ఏం పెట్టాలని ఆలోచిస్తున్నప్పుడు వెంటనే నాకు విభూతితో ఐ లోపల ఫిల్ చేస్తే బాగుంటుంది అనిపించి నేను విభూతి తీసుకుని వాటర్లో తడిపి దాన్ని చాలా ఫైన్ పౌడర్గా చేసుకున్నాను. అలానే ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని దాన్ని మధ్యలో పెట్టేసి నేను ఐబాల్స్ని మళ్ళీ ఐలైనర్తోనే డ్రా చేశానండి. అంతే, ఐ ఎంత బాగా సెట్ అయిందంటే నిజంగా అమ్మవారు చూస్తున్నారా అన్నట్టుగానే అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. సో ఆ తర్వాత నేను నోస్ కూడా డ్రా చేసేసుకుని మొత్తానికి ఇది కంప్లీట్ చేశాను. అయితే ఇంకా తిలకం అయితే ఏదైతే ఉందో, అంటే అమ్మవారి బొట్టు ఏదైతే ఉందో దాంట్లో నేను కొంచెం మెరుపును వేశానండి, బాగుంటుంది అనేసి. సో మొత్తానికి ఇలా నా బోనం కంప్లీట్ అయ్యింది. ముక్కుపోగుని నేను ఏదైతే కుంకుమ తడిపి పెట్టుకున్నానో వాటర్లో దాంతోనే ముక్కు పోగుని నేను డ్రా చేసుకున్నాను. ముక్కు పోగు బోసిపోయినట్టుగా అనిపిస్తుంది అనేసి మళ్ళీ విభూతి పేస్ట్ ఏదైతే ఉందో విభూతి పేస్ట్తో నేను ఒక 2 డ్రాప్స్ని డ్రాప్ లాగా పెట్టేసుకున్నానండి. చాలా బాగా సెట్ అయ్యింది. లిప్స్ని నేను ఐ లైనర్తో డ్రా చేసుకుని కుంకుమ పేస్ట్ ఉంది కదా దాంతో నేను లిప్ని సెట్ చేసేసుకున్నాను. ఇలా మొత్తానికి అమ్మవారి ఫైనల్ ఆకృతి ఇలా వచ్చిందండి. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను మొత్తం బోనం ఒక్కసారి రౌండ్గా తిప్పి చూపిస్తాను చూడండి. బోనం మొత్తం ఇది అమ్మవారి ఫేస్ సైడు, మిగతా పార్ట్ అంతా ఇలా నేను గంధము అప్లై చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ముందు భాగం మాత్రం అమ్మవారి ఫేస్తో ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు బోనం పైన ఇంకొక చిన్నది పెడతాం కదండి, దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం మళ్ళీ గంధం అప్లై చేసుకుని పసుపు కుంకుమ బొట్లను పెట్టుకుని దాన్ని కూడా నేను కంప్లీట్ చేసుకున్నానండి. మనం ఇక్కడ బోనాన్ని అమ్మవారికి ప్రతిరూపంగా చూస్తాం కాబట్టి బోనం ఎంత బాగా రెడీ చేసుకుంటే అంత మంచిదండి. ఇప్పుడు నేను ఒక కొత్త బ్లౌజ్ పీస్ పరిచి దానిపైన మేము జొన్నలు వేస్తామండి. జొన్నలు వేసి దానిపైన బోనం పెడతాం. ఇప్పుడు బోనంలో నైవేద్యం ఇంపార్టెంట్. అసలు చెప్పాను కదా ఇంతకుముందే, బోనం అంటేనే భోజనం అని అర్థం. అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. దాంట్లో పరమాన్నము నూనె పోలలు వేస్తామండి మేము. వేసి వేపాకులు మొత్తం పెట్టి దానిపైన చిన్న బోనంని కూడా పెట్టి చిన్న బోనంలో పచ్చి పులుసుని వేస్తాము. ఇలా మొత్తానికి బోనం పైన పెట్టి దానిపైన దీపపు ప్రమిదలను పెట్టి దాంట్లో దీపం వెలిగిస్తారండి. అయితే దీపం ఇప్పుడే వెలిగించకూడదు, ఎప్పుడైతే బోనం బయటకు తీస్తామో అప్పుడే దీపం వెలిగించాలి. ఇప్పుడు పైన చిన్న చెంబులో కూడా వేపాకులు వేసి దానిపైన దీప ప్రమిదను పెట్టాము. అయితే దీపాన్ని ఇక్కడ ప్రమిద చేసుకుని ముందు నుంచే నానబెట్టుకోవాలి, ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ. అలా అయితే ఎక్కువసేపు మంచిగా వెలుగుతుంది కాబట్టి నేను అలా ప్రిపేర్ చేసి మొత్తానికి అక్కడ పోసి ఉన్న జొన్నల పైన బోనంని పెట్టేశామండి.
బోనంని ఎంత చక్కగా అలంకరించుకుంటే అంత అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది అంటారు. ఇక్కడ నేను ఫ్లవర్స్ని అల్లి ఫ్లవర్స్ని అక్కడ ఉన్నటువంటి బోనంకి కట్టడం జరిగిందండి. ఆ ఫ్లవర్స్ కట్టిన తర్వాత ఇంకా మంచి లుక్ వచ్చింది బోనానికి. మీరు కూడా గమనిస్తున్నారు కదా. ఇప్పుడు మొత్తానికి బోనం కంప్లీట్ అయిపోయింది. దీన్ని బయలుదేరేటప్పుడు దీపం వెలిగించి ఇలా అప్పుడు బోనం ఎత్తుకుంటారు. మొత్తానికి నా బోనాన్ని ఇలా తయారు చేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.